Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన టేస్టీ రెసిపీ చింతపండు పచ్చడి అండి. ట్రెడిషనల్ రెసిపీ అన్నమాట. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు కానీ, లేదంటే అప్పుడప్పుడు నోటికి ఏదైనా రుచిగా తినాలి అనిపించినప్పుడు కానీ ఇలా సింపుల్గా కమ్మనైన చింతపండు పచ్చడిని ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేయొచ్చు. 5 నిమిషాల్లో మనం ఈ చింతపండు పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చింతపండు పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. నేను ఇక్కడ చింతపండు పచ్చడి కోసం ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండును తీసుకున్నాను. ఒకసారి శుభ్రంగా కడిగేసి హాట్ వాటర్ వేసేసి నానబెట్టేసుకుందాం. చింతపండు నానే లోపల మిగతా ప్రాసెస్ని చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ధనియాలని, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసేసుకొని లో ఫ్లేమ్లో వేయించేసుకుందాం. ఇవన్నీ బాగా వేగిన తర్వాత చింతపండు క్వాంటిటీకి తగినట్టుగా 20 ఎండుమిర్చి వేస్తున్నానండి. మీరు కారం ఎంత తినగలరో దానికి తగినట్టుగా ఎండుమిర్చిని వేసేసుకోవాలి. ఎండుమిర్చి కూడా బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా మిర్చి బాగా వేగిన తర్వాత చివరిగా ఒక టేబుల్ స్పూన్ నువ్వులను వేసేసుకోవాలి. నువ్వులు చాలా త్వరగా వేగిపోతాయి కదండి, అందుకే చివరగా వేసేసుకోవాలి. నువ్వులు చిటపట అంటున్నప్పుడు స్టవ్ ఆపేసి కొద్దిగా చల్లారనిద్దాం. ఒక మిక్సీ జార్ పెట్టేసుకుని వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకొని ఒక వెల్లుల్లి గడ్డని పొట్టు తీసేసి వేసేసుకోవాలి. మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఇలా కొద్దిగా బరకగా మిక్సీ పట్టేసుకున్నామంటే మనం రోట్లో దంచుకున్నట్లుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండుని చింతపండు వాటర్ను వేసేసుకొని మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న పచ్చడికి పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులన్నీ వేసేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక 2-3 ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకొని కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని, మీరు కావాలంటే ఒక టేబుల్ స్పూన్ శనగబేడల్ని, ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక 4-5 వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసేసి కొంచెం అలా కచ్చా పచ్చాగా దంచి వేసేసుకొని ఈ పోపు అంతా బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపేసి మిక్సీ పట్టుకున్న చింతపండు పచ్చడిని వేసేసుకుందాం. ఇలా మొత్తం పచ్చడినంతా వేసేసుకొని ఈ పోపులో పచ్చడి అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి.
సింపుల్ అండ్ టేస్టీ చింతపండు పచ్చడి మనకు రెడీ అయిపోయింది. డిష్ అవుట్ చేసేసుకుందాం. 5 నిమిషాల్లో మనం ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తిన్నామంటే తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుందండి. అంత టేస్టీగా ఉంటుందన్నమాట. పుల్ల పుల్లగా, కారం కారంగా సూపర్గా ఉంటుందండి. ఈ ప్రాసెస్లో చింతపండు పచ్చడిని ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. ఫ్యామిలీలందరికీ చాలా బాగా నచ్చుతుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.